RSD regency function hall అండి ఇది. ఇది గుంటూరులో తొలిసారిగా అవర్స్ వైజ్ ఇచ్చే ఫంక్షన్ హాల్, రూమ్స్ ఒక కస్టమర్ బడ్జెట్లో. అంటే ఫంక్షన్ హాల్ అంటే 50,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు ఉండే డేస్ ఇవి. ఈ డేస్లో మనం కేవలం 10,000కే ఫంక్షన్ హాల్ ఇస్తాం. ఒక ప్రోగ్రామ్, ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి ఫంక్షన్ చేసుకోవాలంటే ఒక 10,000 ఎఫర్ట్ చేస్తే ఈ function hall, AC function hall with 200 chairs occupy చేయొచ్చు. సో మిడిల్ క్లాస్ కస్టమర్ని, ఈ వన్ టౌన్లో మిడిల్ క్లాస్ కస్టమర్ పాపులేషన్ ఎక్కువని ఇది సెకండ్ బ్రాంచ్ అండి మాది. ఆర్ఎస్డి గ్రాండ్ అని మనది విజయవాడలో 2 ఇయర్స్ బ్యాక్ ఉంది.
ఓకే సార్.
ఇది మన సెకండ్ బ్రాంచ్ గుంటూరులో. అదే రూమ్స్ కూడా స్టార్టింగ్ రేట్ 599. 100 మెంబర్స్ కెపాసిటీ అండి.
ఓకే.
ఏసీ ఫంక్షన్ హాల్ మీకు లోపల ఇందులో లగ్జరీ రూమ్స్ కూడా ఉన్నాయి. త్వరలోనే మేము నెక్స్ట్ మంత్ నుంచి మ్యారేజ్, ఆర్ఎస్డి స్పెషల్ ఏంటంటే, ఈ ఫంక్షన్ హాల్ ఒక స్పెషల్, కేవలం 1,00,000 రూపాయలకే మ్యారేజ్ కంప్లీట్ చేద్దాం. The complete marriage చేసిస్తాం. ఒక 100 మెంబర్స్కి స్టార్ట్ చేసే ఆలోచనలో ఉన్నాం. Maybe next month complete marriage అనమాట, విత్ రూమ్స్.
Okay sir.
మాణిక్య వరప్రసాద్ గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు వచ్చి ఓపెన్ చేశారు ఈరోజు. ఆయన బాగా మాకు చిరకాల మిత్రులు అని ఆయన ఓపెన్ చేశారు. ఎమ్మెల్యే బిజీగా ఉన్నారు, రాలేదు.
ఓకే.
మేయర్ గారు కూడా బిజీ ఉన్నారు. They are ఇది కదా ఇప్పుడు బాగా ఉంది.
నాకు తెలిసి గుంటూరు టౌన్లోనే, నగరంలోనే ఇంత తక్కువ రేట్లలో ఏ ఫంక్షన్ హాల్ లేదండి. ఇంత క్వాలిటీగా, ఇంత మంచిగా, ఇంత నీట్గా రూమ్స్ కానీ, ఫంక్షన్ హాల్ కానీ, ఏదైనా సరే, ఇంత కార్ పార్కింగ్తో పాటు విత్ పార్కింగ్, పార్కింగ్ కూడా మంది అన్ని పార్కింగ్, మంచి పార్కింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి, క్వాలిటీ బాగుంది. ఇక్కడ రీజనబుల్గా మ్యారేజ్ చేసుకోవచ్చండి. మిడిల్ క్లాస్ వాళ్ళు 10,000 రూపాయలు అంటే, ఈ రోజున ఒక ఫంక్షన్ హాల్ 10,000 దొరకడం అంటే ఏసీ ఫంక్షన్ హాల్ చాలా కష్టం.
అవును సార్.
అది ఇటువంటి ఫంక్షన్ హాల్ ఇంత క్లారిటీగా, ఇంత ఏసీ, ఇంత మొత్తం డెవలప్, డెకరేషన్ మొత్తం A to Z తో పాటు జరిగింది కాబట్టి ఇది నాకు తెలిసి దీనికి ఇక బుక్ చేసుకోవడానికి ఎగబడతారు జనాలు. ఈ విపరీతంగా దీనికి ఇది ఉంటుందండి, ఫ్లోటింగ్. అంటే నేను ఎన్నో చూశాను ఫంక్షన్ హాల్స్, కానీ ఇంత తక్కువ రేట్ అనేది నేను ఎక్కడా చూడలేదు నాకు తెలిసి.